హాయ్ హలో అండి, నమస్తే. అందరూ ఎట్లున్నారు? Welcome to our channel. మన ఇంట్లో ఉండే పూజా సామాగ్రి శ్రమ లేకుండా, ఖర్చు లేకుండా, చెయ్యి నొప్పి లేకుండా చాలా సింపుల్గా నీట్గా క్లీన్ చేసుకునే ఒక సింపుల్ మెథడ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు pooja samagri cleaning వీడియో పెట్టాను, దానికన్నా కూడా ఇది నాకు చాలా బెటర్ అనిపించింది. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకోండి. తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల సర్ఫ్ని యాడ్ చేసుకోండి. ఇది ఒక్కటి మాత్రము నిమ్మప్పు అండి, ఇది సూపర్ మార్కెట్లో దొరుకుద్ది. మిగిలిన రెండు కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. సో ఇదైతే నేను ఒక టెన్ రూపీస్కి తీసుకొని వచ్చాను. ఇందులో హాఫ్ అయితే యూస్ చేశాను. ఈ నిమ్మప్పుతో మనం పులిహోర కూడా చేసుకోవచ్చు అంటండి. నేనైతే ఫస్ట్ టైం విన్నాను. నాకు సూపర్ మార్కెట్లో నిమ్మప్పు తీసుకుంటుంటే తను చెప్పాడనమాట, దీంతో పులిహోర చేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి. నేనైతే ఒకసారి ట్రై చేశాను, బాగా అనిపించింది. మనం నిమ్మకాయ బదులు ఈ నిమ్మప్పుని యూజ్ చేస్తే సరిపోతుంది. మీలో ఎవరైనా కానీ ఇలా నిమ్మప్పుతోటి పులిహోర చేశారా? చేస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో ఉన్న పూజా సామాగ్రి అన్నీ కూడా ఆ వాటర్లో వేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న దీపాలు, పూజా సామాగ్రి వీటన్నిటిని బట్టి గిన్నె పెద్దది తీసుకోవాలా చిన్నది తీసుకోవాలా అని చూసుకొని అందులో వాటర్ ఇలా మిక్స్ చేసుకోండి. సో నేనైతే ఒక చిన్నది తీసుకున్నాను, అందుకే పట్టలేదనమాట. నేను తర్వాత ఇంకా వేరే గిన్నెలో కూడా కొన్ని అయితే దీపాలు ఇట్లాంటివన్నీ వేసుకున్నాను. వాటర్లో వేసిన టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. టెన్ మినిట్స్కి అయితే ఇలా క్లీన్ అయ్యాయి. మనం నార్మల్గా ఇళ్ళల్లో చాలామంది ఏంటంటే టూ త్రీ డేస్కి కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటారు డైలీ. అట్లా క్లీన్ చేసుకునే వాళ్ళకైతే అసలు టైం అనేది పట్టదనమాట. జస్ట్ అట్లా వాటర్లో వేసేసి వేరే పని చూసుకొని తర్వాత వచ్చేసి టెన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కడిగేస్తే సరిపోయింది. జస్ట్ చేతితో రఫ్ చేయాల్సిన పని లేదు. అలాగే మనం పీస్ తోటి కొంచెం అలా రఫ్ చేయాల్సిన పని కూడా లేదనమాట. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. అలా కాకుండా కొన్ని దీపాలు చూసారు కదా, నల్లగా అట్లా వచ్చేసాయి చాలా రోజుల నుంచి క్లీన్ చేయకపోయేసరికి. అలాంటివి అయితే మాత్రం thirty to forty minutes time అయితే పడుతుంది. ఆ థర్టీ టు ఫార్టీ మినిట్స్ తర్వాత జస్ట్ పీస్ తోటి ఎలాంటి లిక్విడ్ యూస్ చేయాల్సిన పని లేదు. పీతాంబరి కానీ ఇంకేదన్నా లిక్విడ్స్ కానీ ఏమి యూస్ చేయకుండా జస్ట్ ఇలా నార్మల్ పీస్ తోటి ఇట్లా క్లీన్ చేస్తే చాలు. ఎక్కువ రఫ్ రఫ్ చేయాల్సిన పని కూడా లేదనమాట. నార్మల్గా ఇలా రఫ్ చేసుకున్నామంటే చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి. తర్వాత మామూలు వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు, నార్మల్ వాటర్ తోటి. వెండి కూడా మనం ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. వెండికి అయితే అసలు టైమే పట్టదండి. వేసిన ఒక ఫైవ్ మినిట్స్కే తేడా అనేది తెలిసిపోతుంది అనమాట. నీట్గా వాటర్లో క్లీన్ అయిపోతాయి. మళ్ళీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, అక్కడ బ్లాక్ది అది చాలా రోజుల నుంచి ఉంది. నార్మల్గా పీతాంబరితో వీటన్నిటితో క్లీన్ చేసినా కానీ అస్సలు పోలేదనమాట. అసలు ఇందులో వేసిన తర్వాత చూడండి చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. సో మీరు ఎవరన్నా ఇట్లా క్లీన్ చేయకపోతే ఒకసారి క్లీన్ చేసి ఎట్లా వచ్చాయనేది కామెంట్ చేయండి. కంపల్సరీ ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. ఎక్కువగా అందరూ పీతాంబరి యూజ్ చేస్తారు. అలాగే పీతాంబరి లేకపోతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక లిక్విడ్ వచ్చేసి ఇది పీతాంబరి, ఇది వచ్చేసి శుద్ధహం అనమాట, విమ్ లిక్విడ్. దీన్నైనా కానీ యూజ్ చేస్తారు. ఇదైతే కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. అలాంటిది మనం తీసుకున్నామంటే ఎక్కువ పూజా సామాగ్రి ఉందనుకోండి, అది టూ టైమ్స్గా వచ్చేస్తుంది ఆ లిక్విడ్ అనేది. సో కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ.
సో కాస్ట్ లేకుండా ఇట్లా సింపుల్గా నీట్గా క్లీన్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత ఎట్లా వచ్చాయి అనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.